హలో క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? మా ఆఫీస్కి దగ్గర కొత్తగా ప్రేమ భోజనాలు అని చెప్పి రెస్టారెంట్ని అయితే ఓపెన్ చేశారు. పేరు బాగుంది కదా. లోపల రాగానే షాక్ అయ్యా, వీళ్ళేంట్రా తినకుండా గేమ్స్ ఆడుతున్నారని. ఈ గేమ్స్ గురించి నేను లాస్ట్లో అయితే చెప్తా. నేనైతే ఫుడ్ పార్సిల్ చేయించుకుని ఇంటికైతే వచ్చేసాను. ప్యాకింగ్ మాత్రం చాలా బాగా చేశారు, నీట్గా బాక్సుల్లో పెట్టి అయితే ఇచ్చారు. ఆ బాక్సులు చూసి ఫస్ట్ అయితే డిసప్పాయింట్ అయ్యా, ఏంటి ఇంత చిన్నగా ఉన్నాయి, క్వాంటిటీ సరిపోతుందా లేదా అని. కానీ చాలా ఎక్కువైంది మా అందరికీ ఫుడ్. స్టార్టర్లో అయితే పెప్పర్ మష్రూమ్ ఇంకా హాంకాంగ్ చికెన్ అయితే తీసుకున్నాను. నాకైతే రెండు నచ్చినాయి. మా దివ్యాకైతే పెప్పర్ మష్రూమ్ బాగా నచ్చిందంట, హాంకాంగ్ చికెన్ అంతగా నచ్చలేదంట. నెక్స్ట్ అయితే మటన్ తలపకట్టి బిర్యానీ తిన్నాను. ఆ ఐటమ్ చూడగానే ఫస్ట్ అయితే భయపడ్డాను, ఎంత స్పైసీగా ఉంటుందో అని చెప్పి. కానీ అసలు స్పైసీగా అయితే ఏం లేదు, చక్కగా ఫ్లేవర్ఫుల్గా ఉంది. కాకపోతే ఆ మటన్ పీసులు ఇంకొంచెం కుక్ అయ్యి ఉంటే బాగుండు అనిపించింది, కొంచెం గట్టిగా ఉన్నాయి నాకైతే. ఫైనల్గా నా ఫేవరెట్ చికెన్ మండి కూడా తిన్నాను, అది కూడా నచ్చింది. అండ్ ఆ చికెన్ పీస్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది అసలు. లాస్ట్ టైం నేను సత్యబాబు బిర్యానీ రివ్యూ ఇచ్చినప్పుడు నేను బిర్యానీ బాగాలేదంటే ఒకడు కామెంట్ పెట్టాడు, నువ్వు బిర్యానీ బాగాలేదని మొత్తం తినేసావు బ్రదర్ అని. అక్కడ 420 రూపాయలు పెట్టి కొనింది నేను. సో నాకు బాగోపోయినా పడేయడానికి మనసొప్పల, సో తిన్నాను. అలాగే పెట్టిన డబ్బులకి ఫుడ్ నచ్చితే మనస్ఫూర్తిగా తినడం వేరు, అలాగా కష్టంగా తినడం వేరు. సో వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్నట్టు ఇక్కడైతే గేమ్స్ ఆడుతుంటే ఏంటా అని అడిగితే ఇక్కడ డైనింగ్ చేసే వాళ్ళకైతే కొన్ని ఆఫర్స్ ఉన్నాయంట. మీ బిల్ నెంబర్ 0తో ఎండ్ అయితే 10% ఆఫర్, 1500 కంటే ఎక్కువ బిల్ చేస్తే ఈ గేమ్ ఆడి అందులో ఎంత నెంబర్ వస్తే అంత డిస్కౌంట్ కూడా ఇస్తారంట. అండ్ ప్రతి 15 డేస్కి ఇలా చీటీ అయితే ఇస్తారు, అందులో మీ పేరు వస్తే మీకు 1500 వస్తే, లేదంటే మీరు ఫుడ్ కూడా తినొచ్చు ఇక్కడ. ఈ రెస్టారెంట్ అడ్రస్ అడ్డగుట్ట సొసైటీ, ప్రగతి నగర్. స్విగ్గీలో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు కావాలంటే. వీలైతే ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగానే ఉంది.